పోసాని కృష్ణమురళిని ఫిబ్రవరి 27వ తారీఖున ఓబులాపల్లి వారి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ చేసిన కేసులో ఆయన 10 సంవత్సరాల క్రితం నంది అవార్డుల గురించి చేసిన వ్యాఖ్యానాలు అభ్యంతరకరంగా ఉన్నాయని చెప్పి అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత అది నిలబడదు, అది తేలిగ్గా పోతుందని చెప్పి మరొక 16 కేసులు ఆయన మీద పెట్టబడ్డాయి. ఆ కేసుకు సంబంధించి పోలీసులు కస్టడీ కావాలని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేశారు. posani Krishna Murali బెయిల్ కావాలని వేశాడు. పోలీసుల కస్టడీ పిటిషన్ జడ్జి కొట్టేశాడు. అక్కడ ఆ కేసులో బెయిల్ ఇచ్చారు. ఈలోగా ఆయన నర్సాపేటలో మరో కేసులో ఆయన తీసుకొచ్చి నర్సాపేటలో పెట్టారు. ఆ తర్వాత విజయవాడ, కర్నూలు ఇట్లా రకరకాల చోట్ల కేసులు పెట్టారు. దాంట్లో ఇప్పుడు నర్సాపేట కేసు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు సంబంధించి కూడా పోలీసులు ఆయన కస్టడీకి కావాలని చెప్పేసి పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. ఆ కస్టడీ కావాల్సిన పిటిషన్ జడ్జి కొట్టేశాడు. పోసాని వేసిన బెయిల్ పిటిషన్ మాత్రం ఆమోదించి ఆయనకు బెయిల్ వచ్చింది నర్సాపేట కేసులో. ఇక కర్నూలుకు సంబంధించిన కేసుల్లో కర్నూలులో కూడా పోలీసులు సేమ్ కస్టడీ కావాలని పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ జడ్జి తోసిపుచ్చాడు. పోసాని వేసిన బెయిల్ పిటిషన్ మీద తీర్పును రిజర్వ్ చేశారు. బహుశా అది రావచ్చు కూడా. ఇక విజయవాడ కేసు మాత్రం ఉంది. అట్లా కాకుండా మరికొన్ని 3 విశాఖ, అల్లూరు ఇట్లాంటి కొన్ని చోట్ల కొన్ని జిల్లాల్లో పెట్టిన కేసులకు సంబంధించి హైకోర్టు పోసానికి రిలీఫ్ ఇచ్చింది. కనుక దాదాపు ఒక విజయవాడ కేసులో మాత్రమే ఇంకా బెయిల్కు సంబంధించిన అంశం పెండింగ్ ఉంది. కర్నూలుకు సంబంధించిన ఆల్రెడీ తీర్పు రిజర్వ్ అయి ఉంది. వీటిల్లో త్వరలో ఆయనకు రిలీఫ్ వచ్చే అవకాశం ఉంది, కొత్త కేసులు పెట్టకపోతే.